సింగర్లు హేమచంద్ర, శ్రావణ భార్గవి విడాకుల రూమర్లపై హేమచంద్ర స్పందించారు. ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత జీవితంపై వస్తున్న వార్తలపై స్పందించడం అనవసరం అని, అలాంటి విషయాలపై మాట్లాడనని కుండబద్దలు కొట్టారు. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఎంతో మంది సెలబ్రిటీలు పెద్ద ఎత్తున విడాకులు తీసుకుని విడిపోతున్న సంగతి తెలిసిందే. ఒకప్పుడు ఈ విడాకుల సంస్కృతి బాలీవుడ్ ఇండస్ట్రీలో ఉండేది, కానీ ఇటీవల Tollywood ఇండస్ట్రీలోనూ అలాగే బుల్లితెరపై కూడా ఎక్కువగా ఉంది. Tollywood ఇండస్ట్రీలో సింగర్లుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో హేమచంద్ర, శ్రావణ భార్గవి జంట ఒకటి. వీరిద్దరూ ప్లేబ్యాక్ సింగర్లుగా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా ఇద్దరు ప్రేమించుకుని పెద్దల సమక్షంలో ఎంతో ఘనంగా వివాహం చేసుకున్నారు. వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా గడిపిన ఈ జంట ఒక అమ్మాయికి జన్మనిచ్చారు. అయితే ఇటీవల కాలంలో హేమచంద్ర, శ్రావణ భార్గవి ఇద్దరు ఎక్కడ కలిసి కనిపించకపోవడం, అలాగే సోషల్ మీడియాలో వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు కూడా డిలీట్ అవడంతో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు అంటూ పెద్ద ఎత్తున వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇలా వీరిద్దరి విడాకుల గురించి ఎన్నో రకాల వార్తలు వచ్చిన ఇప్పటివరకు ఎక్కడ స్పందించలేదు. తాజాగా సింగర్ హేమచంద్ర ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇంటర్వ్యూ సందర్భంగా ఈయనకు తన కెరీర్ గురించి, తన కుమార్తె గురించి, అలాగే విడాకుల గురించి కూడా ప్రశ్నలు ఎదురయ్యాయి. శ్రావణ భార్గవి హేమచంద్ర విడాకులు తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్నాయి. అయినప్పటికీ స్పందించకపోవడానికి గల కారణాలు ఏంటని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు హేమచంద్ర సమాధానం చెబుతూ, నేను ఈ విషయంపై స్పందించి సమాధానం చెబితే మీకు వచ్చే లాభం ఏంటి? ఈ కామెంట్ల గురించి నేనెందుకు స్పందించాలి అంటూ ఎదురు ప్రశ్న వేశారు. అందరికీ హేమచంద్ర అంటేనే సింగర్ అని గుర్తుకు వస్తారు. అది చాలు నాకు. చాలామంది ఏదో ఒక విషయానికి ద్వారా వార్తల్లో ఉండాలని భావిస్తారు, కానీ నేను ఆ టైప్ కాదని తెలిపారు. ఎదుటివారి జీవితంపై ఆసక్తి ఎందుకు? నేను ఏదైనా ఒక విషయానికి గురించి మాట్లాడితే ఒకరికైనా 1% హెల్ప్ అవుతుంది అంటే పర్లేదు, కానీ ఇలాంటి వాటికోసం అసలు మాట్లాడనని తెలిపారు. అయితే వారందరూ మీ రిలేషన్ గురించి తెలుసుకోవటం కోసమే అడుగుతున్నారని మరో ప్రశ్న ఎదురవడంతో ఎవరెవరికి నేను విడాకులు తీసుకున్నానని తెలుసుకోవాలని ఉందో వారంతా ఒకచోట కలుద్దాం, వారందరికీ నేను ఒకటే ప్రశ్న వేస్తాను, ఎందుకు ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో సమాధానం చెబితే ఖచ్చితంగా నేను కూడా సమాధానం చెబుతాను అంటూ హేమచంద్ర మాట్లాడారు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే, పక్కవారి జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఎందుకు అంత ఆసక్తి చూపుతున్నారు? నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వీటన్నింటి గురించి మాట్లాడుతాను, అప్పటివరకు వేచి ఉండండి అంటూ హేమచంద్ర విడాకుల గురించి ఘాటుగా మాట్లాడుతూ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మొత్తంగా తన విడాకుల రూమర్లపై హేమచంద్ర స్పందన అనేక చర్చలకు దారితీసింది. వ్యక్తిగత గోప్యతను కోరుకునే ఆయన తీరు సెలబ్రిటీల ప్రైవసీపై మరోసారి ఆలోచింపజేసేలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.